నిన్ను వీడి చెల్లి పుట్టి నిన్ను చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే దినం బ్రతుకు పండుగలో. తెలంగాణ పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కడుపులో నాకు పుట్టలేద జన్మ, ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మ, జన్మ జన్మాల బంధానివి నీవై.
సరి బమరి సరి.
తెలంగాణలో పుట్టి
తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగనంప.
గుమ్మడి పువ్వుల్లో ఈ మాసం, గుడిలేని దైవం నీవు, బతుకమ్మ ప్రతి ఇల్లు నీకు నిలయమే. వయ్యారి భామపులో నీ మరణిదే, నీ చుట్టూ పూలన్నీ చలికత్తలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పూల దీపావళి బతుకమ్మ రెక్కలతో వాకిలి మురిసెనే పాటల మదిలో. ఆతెన పట్టులో తిరిగి కోసం, ఉయ్యాల పాటల్లో తలపోసాం, ఆ పాట వింటూ నీవు ఊరేగరావే పల్లెటూర్లలో. పురుగులు పురుగుల్లో వెలుగుల్ని నీకోసం, దారుల్లో దివిటీగా రాజేశాం, పాటాడుదమ్మా నీతో ఆడబిడ్డలు అడవి నెమలులై.
తల మీద అద్దనము, తెలంగాణ పుట్టివో ఎనిమిదో వర్ణము, ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పువ్వుల దీపావళి, బతుకమ్మ కాంతతో భవాని, మురిసెనే పాటతో ప్రతిలోగిరి. పచ్చి పాల వెన్నెల నేలన పారబోసినట్టు పూసెనే, పునుగు పువ్వులతో అంటుగా పూసె గంగడు బొమ్మలు, వేల రంగుల పువ్వులో బతుకమ్మని చీరలు, కోరేటి లోకములో గౌరమ్మని రైకలు, ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చింది. అలల మీద ఊయలూగి ఆటాడుకోవే అని
రామ నెలవన్నె కాడ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో, బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, పదమూడు సెలవయ్య ఉయ్యాలో, పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పదమూడు సెలవయ్య ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ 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 ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెలు ఉయ్యాలో, ఒక్కరికిస్తే ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెలు తలుపు అడ్డమాయ ఉయ్యాలో, ఏరుకు ఎలుకల్ల ఉయ్యాలో, తలుపు అడ్డమాయ ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో, వెండి శీలలు ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో, వెండి శీలలు ఉయ్యాలో, ఎండి శీల కింద ఉయ్యాలో, ఇనపత్తి చెట్టు ఉయ్యాలో, ఎండి శీల కింద ఉయ్యాలో, ఇనపత్తి చెట్టు ఉయ్యాలో, ఇనపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, ఇనపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లని పత్తి ఉయ్యాలో, ఆ పత్తి తీసుకుని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో, ఆ పత్తి తీసుకుని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో, ముసల్ది వడికింది ఉయ్యాలో, ఉయ్యాలో, ముద్దుల పత్తి ఉయ్యాలో, వయసుది వడికింది ఉయ్యాలో, వందెల పత్తి ఉయ్యాలో, వయసుది వడికింది ఉయ్యాలో, వందెల పత్తి ఉయ్యాలో, చిన్నది వడికింది ఉయ్యాలో, చిన్నెల పత్తి ఉయ్యాలో, చిన్నది వడికింది ఉయ్యాలో, చిన్నెల పత్తి పత్తి ఉయ్యాలో, సాల చింతల పత్తి ఉయ్యాలో, సాల చింతలగాడ ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో, సాల చింతలగాడ ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో, సాగదీయబట్టే దివిరే ఆచిర ఉయ్యాలో, దివిటీల మీద ఉయ్యాలో, దివిరే ఆచిర ఉయ్యాలో, దివిటీల మీద ఉయ్యాలో, ఆచిర కట్టుకుని ఉయ్యాలో, కొంగల బావికి ఉయ్యాలో, ఆచిర కట్టుకుని ఉయ్యాలో, కొంగల బావికి ఉయ్యాలో, నీళ్ళ కట్టుకుపోతే ఉయ్యాలో, కొంగల బావికి ఉయ్యాలో, నీళ్ళ కట్టుకుపోతే ఉయ్యాలో, కొంగల బావికి ఉయ్యాలో, ఆచిర కట్టుకుని, చీర కట్టుకుని ఉయ్యాలో, పట్టపు పోతిని ఉయ్యాలో, పట్టపు వారిని ఉయ్యాలో, కొంగు బంగారమే ఉయ్యాలో, పట్టపు వారిని ఉయ్యాలో, కొంగు బంగారమే ఉయ్యాలో, కొంగు బంగారము ఉయ్యాలో, ఈ చీరలున్నాయ ఉయ్యాలో, కొంగు బంగారము ఉయ్యాలో, ఈ చీరలున్నాయ ఉయ్యాలో, గొప్పగా సాలెలు ఉయ్యాలో, నేసిన ఈ చీర ఉయ్యాలో, గొప్పగా సాలెలు ఉయ్యాలో, నేసిన ఈ చీర ఉయ్యాలో, దీనే ఆ చీర ఉయ్యాలో, అన్నల మోయన్న ఉయ్యాలో, అన్నల పెద్దన్న ఉయ్యాలో, అన్నల మోయన్న ఉయ్యాలో, అన్నల పెద్దన్న ఉయ్యాలో.
యాత్ర చేపట్టారు. వారు హైదరాబాద్ నుంచి 2500 కిలోమీటర్లు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తూ మన విశ్వబ్రాహ్మణులను రాజకీయంగా, సామాజికంగా వారికి గుర్తింపు తేవాలన్నటువంటి ఒక బృహత్తమైనటువంటి ఆలోచన కొద్దీ వారు పాదయాత్ర చేపట్టారు. ఆ పాదయాత్రలో భాగంగా ఈరోజు జగిత్యాలకి కృషి చేయడం జరిగింది.
వచ్చినటువంటి పుష్పగిరి గారికి మన జగిత్యాల జిల్లా అధ్యక్షులు TV సత్యం గారు చిరు సన్మానం చేశారు. వారికి మన పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘ తరఫున కూడా వారి యొక్క పాదయాత్రకు పూర్తి మద్దతు తెలియజేసుకుంటూ వారికి చేదోడు వారుగా మేము కూడా తోడ్పడతామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా
కిలోమీటర్లు తిరిగి పుష్పగిరి గారు మన జగిత్యాల వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఇక్కడికి వచ్చినారు. ఇవాళ బతుకమ్మ సంబరాల సందర్భంగా మరి వారు వచ్చినందుకు మాకు సంతోషం. మా మహిళలందరినీ ప్రోత్సహిస్తూ రాజకీయంగా కానీ మా విశ్వబ్రాహ్మణ ఐకమత్యం కానీ వారు కూడా దీంట్లో పాత్రలై మనం ప్రోత్సహిస్తున్నందుకు మరి పుష్పగిరి గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అట్లే ఇటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకొచ్చినటువంటి TV సత్యమైనటువంటి మా రమణ సత్యన్న గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అట్లే పట్టణాధ్యక్షులైనటువంటి సంకోచ్ రమణ గారు వారు కూడా మాకు ప్రోత్సహించి ప్రతి సంవత్సరం లాగే మంచి ప్రోత్సహిస్తూ అన్ని విధాలా మమ్మల్ని ముందుకు తీసుకున్నందుకు మా రమణ గారికి కూడా నమస్కారం తెలియజేస్తూ, అట్లే మా మహిళలు కూడా 40 మంది నుండి 40-60 మంది నుండి ఇవాళ కలకల అన్నట్టు అందరూ వస్తున్నారు. మరి మహిళా మనులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ సంతోష్ లక్ష్మి గారు, మంగళరాణి గారు, మా అరుణ గారు, అందరూ మహిళలు కూడా పేరు పేరున వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకొక అడుగు ముందుకేసినట్టయితే మరి సత్యన్న గారు, మా ఐదు సులోచన వదిన గారు, మరి వారు ఏమనుకున్నారో ఏమో కానీ గత 3 సంవత్సరాల నుంచి అందరికీ మహిళలందరికీ బట్టలు కొనిస్తూ ప్రోత్సహిస్తూ వారిని ముందుకు కదిలినందుకు వారికి కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అట్లాగే ఇంతింతై మా కోరిక మా కళలన్నీ కూడా గుడి డెవలప్ కావాలా, విశ్వబ్రహ్మణ ఐక్యత ముందుకు రావాలని మేము అందరం ఎంతెంత అనుకున్నామో ఆ రకంగా ఇవాళ మేము కన్న కళలన్నీ నిజమవుతున్నందుకు మరి మరొకసారి మా సత్యన్న గారు, రమణ గారికి, వారి హృదయ పుష్పగిరి గారికి అందరికీ కూడా కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం మమ్మల్ని అందరూ.
పుష్పగిరి గారు.
ఇక్కడున్న అమ్మలందరికీ, అక్కలందరికీ ఒక కడుపులో ఉండకపోయినా ఆశీర్వదించడానికి విచ్చేసిన సత్యమన్నకు, అట్లాగే సంకోజ వెంకటరమణకి, ఇక్కడికి విచ్చేసినటువంటి విశ్వబ్రాహ్మణులందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, ఒక 2 నిమిషాలు, 2 నిమిషాలు అంటే 120 సెకండ్లు అంటే 119 సెకండ్లలో కథం చేస్తా. సాధారణంగా 1500 కిలోమీటర్ల పాదయాత్ర, ఇంతకుముందు 500 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తాం. మాట 1500 కిలోమీటర్ల పాదయాత్ర ఎందుకు చేస్తున్నాము, 500 ఎందుకు చేస్తున్నామంటే, మీరు గమనించండి, రాష్ట్రంలో ఏ జాతిలో కూడా కులాల వారీగా ఆత్మహత్యలు ఉండవు, కులాల వారీగా ఆత్మహత్యలు ఉండవు. కానీ మన దగ్గర మాత్రం ఆకలి చావులు ఆత్మహత్యలు ఉన్నాయి. ఉన్నాయా లేవా? విశ్వబ్రాహ్మణులు ఆకలి చావులు ఉన్నాయా లేవా? ఉన్నాయి కదా. వాటిని పరిష్కరించాల్సిన బాధ్యత మన మీదనే ఉంది. రేపు సమీప భవిష్యత్తులో సత్యమన్న మార్గదర్శకంలో, వెంకటరమణ మార్గదర్శకత్వంలో జగిత్యాల జిల్లాని మొట్టమొదటి ఆత్మహత్య లేని జిల్లాగా తీర్చిదిద్దాలని చెప్పేసి మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదొక జగిత్యాల జిల్లా మోడల్ ప్రాజెక్టుగా మారాలి. జగిత్యాల జిల్లా విశ్వబ్రాహ్మణ జీవితాల్ని మార్చడానికి ఒక కనీసం ఒక పైలట్ ప్రాజెక్టుగా మారుతుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా విశ్వబ్రాహ్మణులకు రాజకీయ సాధికారత అవసరం. నేను చాలా సంతోషపడ్డా. విశ్వబ్రాహ్మణ women టీచర్స్ అసోసియేషన్, employees association ఎవరిలో మహానుభావులు కానీ వారి పాదాలకు వందనాలు. రేపు మీరు ఇందులో ఉన్న సభ్యులందరూ కూడా ఎమ్మెల్సీలుగా ఉండి, ఎమ్మెల్సీలు అయ్యి, టీచర్స్ ఎమ్మెల్సీలు అయ్యి, ఎమ్మెల్సీల ఫోరం పెడితే చూడాలని ఉంది. త్వరలోనే ఆ కోరిక నెరవేరాలని వీరబ్రహ్మేంద్ర స్వామిని వేడుకుంటున్నాం. ఇందులో ఉన్న ఉమెన్స్ ఫోరంలో ఉన్న, టీచర్స్ ఫోరంలో, అసోసియేషన్లో ఉన్న సభ్యులందరూ ఎవడు రాడు, మనల్ని అడిగేటోడు కూడా ఉండడు. వచ్చి కారట పెట్టి నిలబడు. రామ నిలబడతావా నిలబడవా? రామన్న నిలబడకపోతే సత్యమన్న ఫోన్ చేస్తాడు. మీకు ఆ భయం అక్కర్లేదు కనుక మన వాళ్ళని మనం గెలిపించుకోవాలా. ఇంకోటి ఏంటంటే విశ్వబ్రాహ్మణ మహిళలకు 10 లక్షల రూపాయలు అందేదాకా మనం కొట్లాడాలి. ముఖ్యంగా మీరు ఎవరైతే టీచర్స్ ఉన్నారో స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్పినట్టు మీ ఇంటి పక్కన ఉన్న విశ్వబ్రాహ్మణ పిల్లలందరికీ కూడా, పెద్దలందరికీ, మహిళలందరికీ కూడా 10 లక్షలు వస్తే ఏం చేయగలుగుతాం, ఎట్లా డెవలప్ అవుతాం అనేది మీరు చెప్పాలి. ఇవన్నీ మీకు తెలుసు. అయినా మీ ముందర ఒక చిన్నపిల్లగాడిలాగా నేను మాట్లాడుతుంటే మీరు నవ్వుకోవచ్చు కనుక, కానీ ఇది భవిష్యత్తు తరాన్ని, రాబోయే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ లోపల భవిష్యత్తు తరాన్ని బాగా ప్రభావితం చేస్తుంది కనుక మీరు కాస్త దీర్ఘ దృష్టితోటి ఆలోచించి వీటన్నిటిని సాకారం చేయాలని చెప్పేసి మీ అందరికీ ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సత్యమన్నకి, వెంకటరమణకి పాదాభివందనాలు చేస్తూ ధన్యవాదాలు. ఉండండి, ఉండండి. ఇంత నా న్యూట్రల్ బరువు బాధ్యతలు అనేది మీ భుజాల మీద పెట్టిపోతుందుకే వచ్చింది.
గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా. ఇప్పుడు ఇంకా గట్టిగా చప్పట్లు కొట్టాలి.
కంటిన్యూ చేసుకోండి. ఇంకేం?